V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా యువత వాళ్ళ ఆత్మస్థైర్యం ఏంటి అని గుర్తించలేక ఎన్నెన్నో తప్పులు పొరపాట్లు చేస్తూ వాళ్ళ జీవితాన్ని కోల్పోతున్నారు. అటువంటి వారికి విశ్వ నియమాలు అనే ఒక కాన్సెప్ట్, ఒక పుస్తకం అయితే ఉంది. ఆ పుస్తకంలో ఉండే ఆ జ్ఞానాన్ని గనక మనం తెలుసుకొని దాన్ని ఎలా మనం గ్రహించి ఎలా మన లైఫ్కి ఉపయోగపడుతుంది, ప్రకృతి మనకి ఎలా సహకరిస్తుంది అనే జ్ఞానాన్ని గనక పుస్తకంలోంచి మనం తీసుకోగలిగితే నిజంగా ప్రతి ఒక్కరి లైఫ్ అనేది ఒక మంచి మార్గం ఏర్పడుతుంది. లైఫ్ అనేది నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ అంటారు బ్రహ్మ రాసిన రాత అని. బ్రహ్మ రాత రాశాడో లేదో మనమైతే చూడలేదండి, కానీ మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది, అది వాస్తవం. అయితే విశ్వ నియమాలకు సంబంధించి 15 సంవత్సరాలుగా పుస్తకం రాయటం మొదలుపెట్టి ఫైనల్గా ఆ పుస్తకం రాయటం కంప్లీట్ చేసి ఆ విశ్వ నియమాలను విశ్వవ్యాప్తం చేయటానికే పరితపిస్తున్న లక్కరాజు నిర్మల గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఈ విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దీన్ని మీ అందరికీ తెలియజేయడం కోసం ఒక సిరీస్ లాగా దీనిని అయితే మేము ప్లాన్ చేస్తున్నాము. ముందుగా అసలు మనం సిరీస్ స్టార్ట్ చేసే ముందు అసలు ఏముంది ఈ పుస్తకంలో, విశ్వ నియమాలు అంటే ఏంటి, ఆ పుస్తకం చదవడం వల్ల ఎన్నో పుస్తకాలు వచ్చాయి, చూసాము, ఏం మారింది, మరి ఇది చదివితే మారుతుందా అనుకునే వాళ్ళకి అసలు నిజంగా ఎలా మారుతుంది, ఏం తెలుసుకోవచ్చు అనే చిన్న జ్ఞానాన్ని ఇవ్వడం కోసమే మా ప్రయత్నం ఈ వీడియోలో. అందరూ తప్పకుండా చూడండి. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, నిజంగా మీ కష్టం అసలు నిజంగా మామూలు విషయం కాదమ్మా. 15 సంవత్సరాలు పుస్తకం రాయడానికి పట్టింది అని అంటే దాని ముందర కానీ రాస్తున్నప్పుడు కానీ అసలు మీ కృషి ఎంత ఉంది అనేది ఆ ఒక 15 సంవత్సరాలు అనే విషయాన్ని అర్థం చేసుకుంటే అర్థమైపోతుందమ్మా. చాలా కృషి చేశారు, ఎన్నెన్నో అనుభవాలు, కింద మీద పడిపోయి ఉంటారు, ఎన్నో కష్టాలు చవి చూసుంటారు. మామూలు మాటలు కాదు. మీకుండొచ్చు ఇంట్రెస్ట్ బుక్ రాయాలని, కానీ ఇంట్లో వాళ్ళు కూడా దానికి సపోర్ట్ చెయ్యాలి. కొన్ని సందర్భాల్లో సపోర్ట్ చెయ్యరు, ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
అవునండి. అవును. అవును. అవును.
మొత్తానికి మా అందరికీ ఈ విశ్వ నియమాలు అనే పుస్తకాన్ని అయితే అందించడం జరిగింది. మనకు మన మహాత్ములు ఎందరో మంచి మంచి గ్రంథాలు పురాణాల రూపంలో జ్ఞానాన్ని ఇచ్చారు, కాదనము. కానీ ప్రస్తుత జనరేషన్లో ఉన్న వాళ్ళకి సింపుల్గా మనం నిత్యం ఏం చేసుకుంటున్నామో దానిలోనే కొంత జ్ఞానాన్ని అందించేటట్టుగా ఉంటే బాగుంటుంది. ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం ప్రకృతిని మనం ఖరాబ్ చేయడం వల్లనే మనకు వచ్చే ఇవన్నీ కూడా అని చెప్పి. మనకు వచ్చే సమస్యలు అయితే కానివ్వండి, ప్రకృతిలో వచ్చే సమస్యల వల్ల మనం పడే ఇబ్బందులు కానివ్వండి, ఇవన్నీ అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ప్రకృతిని మనం కాపాడుకుంటే మన జీవితం మనం కాపాడుకున్నట్టు.
మనం పడతాం. అవును.
ఎలా అమ్మా, అసలు ఏంటి పుస్తకంలో ఏముంది, ఎలా అందించబోతున్నారు మాకు ఈ విషయాన్ని?
<laughs> లాస్ట్ టైం నా అనుభవాలన్నీ చాలా మీ ఎపిసోడ్‌లో మీతో ఇంటర్వ్యూలో చెప్పాను నాన్న.
అవునమ్మా.
ఇంట్రడక్షన్‌లు చాలా చెప్పేశాను మీకు. ఆల్మోస్ట్ ఆల్ అసలు ఎందువల్ల నేను ఎలా ఉన్నదాన్ని ఎలా మార్పు చెందాను విశ్వ నియమాల వల్ల. విశ్వంతో అటాచ్మెంట్ అంటే ఒక లింక్ కుదిరింది నాకు విశ్వానికి. ఆ విశ్వంతో ఇవాళ నేను మాట్లాడగలుగుతున్నాను. నా అనుభవాలను మీ అందరితో పాలు పంచుకోవడానికి ఒక పుస్తకం రాశాను. ఈ పుస్తకము తీసుకురావడానికి నేను భగవద్గీతను రాయాలి, నా మోటివేషన్ అని పెట్టాలా, ఏం చేయాలి, పుస్తకానికి ఏం పేరు పెట్టాలి, ఎవరైనా కవిత్వం రాస్తున్నావా, ఏమైంది ఆగిపోయినావు అంటే లేదు లేదు రాస్తున్నా పుస్తకం అని చెప్తూ వచ్చాను. ప్రొలాంగ్ చేస్తూ వచ్చాను. కానీ రోజు రోజు ఈ కరోనా వచ్చినప్పుడు మాత్రం చాలా బాధపడ్డాను నేను. ఇప్పుడు ఎలాంటి ఏదో ఒక ఈనాటి జనరేషన్ పూర్తిగా అంటే మనం ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తున్నాం. ఇవాళ డోర్ కూడా తీసుకొని బయటకు వచ్చి ఊపిరి తీసుకునే పరిస్థితి లేకుండా మనం ఎందుకు ఇలాగా బంధించబడి ఉన్నాము.
అవును.
మళ్ళీ ఇప్పుడు కాలంలో కూడా మళ్ళీ కరోనా తిరుగు ప్రయాణం అయింది.
వచ్చేస్తుంది. అవును.
నిన్న వరల్డ్ ఎన్విరాన్మెంట్ ఉస్మానియా యూనివర్సిటీలో జరిగితే 180 మొక్కలను మేము దానం చెప్పి భూమిలో పాతిపిచ్చి వచ్చాను నేను.
నాటించారు.
ఎంతో దూరం నుంచి కష్టపడి వెళ్ళి మళ్ళీ తాను ఉస్మానియా యూనివర్సిటీలో పాతొచ్చాం. ఎందుకు విశ్వనియమం?
కానీ అమ్మా ఇది గొప్ప విషయం మీరు అలా నాటించటం అనేది. కానీ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏంది అంటే, ఇట్లా ఒక ప్రత్యేకమైన రోజు వచ్చినప్పుడే కాకుండా ప్రతిరోజు ఏదో ఒక అకేషన్లా భావించి ఒక మొక్కని ఒక్కొక్కరు ఒక మొక్కని నాటే విధంగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదమ్మా.
ఎగ్జాక్ట్లీ నాన్న, ఎస్ ఎస్ ఎస్, ఇంకా బాగుంది. ఉస్మానియా యూనివర్సిటీలో చెట్లు నాటిపించాము, చెట్లు తెప్పించాను నేను. ఒక నర్సరీ నుంచి చెట్లు తెప్పించి చెట్లు అక్కడ ఉండే లైబ్రరీ చేత, అక్కడ ఉండే పిల్లలందరి చేత చెట్లు నాటించాను. మన ఇళ్లలో ఎన్నో ఫంక్షన్స్ జరుగుతుంటాయి.
అవును.
ఒక వాచో, ఒక ఇత్తడి గిన్నో, స్టీల్ గిన్నో అవి ఇంట్లో లేవన్నట్టు మనం ఇస్తాం కదా. అలా కాకుండా ఒక మొక్క ఇవ్వాలి అని, ఒక మొక్కను కనుక మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే ఆ మొక్క ఎంత, ఒక చెట్టు ఎంత ఎనర్జీ ఇస్తుందో మీ ఎనర్జీలో positive energy, attraction of law కావాలంటే మనలో నెగిటివిటీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవాలి.
అవును.
అలా మీరు ఒక చెట్టును కనుక ఎవరికన్నా గిఫ్ట్ ఇస్తే పాజిటివ్ ఎనర్జీ మీకు వస్తుంది. ఇలా మీరు చెప్పినటువంటి ఈ యూట్యూబ్ ఛానల్లో మన విశ్వనియమాల గురించి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేవి పాస్ ఆన్ చేస్తే, ఒకళ్ళకొకళ్ళకు పాస్ ఆన్ చేస్తే మీకు ఎనర్జీ వస్తుంది. అవి చెట్టుకు నీళ్లు పోస్తే ఎనర్జీ వస్తుంది. అందరు నాకు చెప్తారు, మేము అంత గొప్పవాళ్ళము, ఇంత గొప్పవాళ్ళము, మేము చాలా, మేము అనుకున్న అట్రాక్షన్ ఆఫ్ లా ఫలిస్తలేదు, మేము అనుకున్నది చేస్తలేదు, లేదు డబ్బులే వస్తలేవు అని చెప్తారు.
అవును.
దానికి కారణం ఇది ఒక్కటే నాన్న, ఏమిటంటే ప్రకృతికి నీవు ఏదో ఒకటి ఇవ్వాలి. ఏది ఇస్తే నీలో ఎనర్జీ పెరుగుతుంది. ఆ ఎనర్జీని మీరు అనాలిసిస్ చేసుకోవాలి. ఇల్లు మీ థాట్స్, మీ భావాలు, ఏర్పడినటువంటి భావాలు, మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు ఏవేవో మనలో ప్రబలంగా ఉన్నాయి కదా.
అవును.
ఆ ప్రబలంగా ఉన్నటువంటి వాటికి అతీతమైనటువంటి భావనతో మనం ఇవాళ బ్రతకాలి కదా. ఆ నెగిటివిటీని మనం తీసేసి పాజిటివ్ ఎనర్జీ తీసుకురావాలి. అందుకని ఏం చేస్తున్నారు, ఈ అట్రాక్షన్ 41 సార్లు నువ్వు రాయి నీకు కావలసినటువంటి కోరిక అంటే ఈ సబ్ కాన్షియస్ మైండ్లో పూర్తిగా నీ కోరిక అనేది దానికి వచ్చి, దానికి ఎనర్జీ వచ్చి ఆ ఎనర్జీ లెవెల్స్తో ఫీలింగ్ని విశ్వంలోకి ఇచ్చినప్పుడు ఆ కోరిక తీరుతుంది. లేదు ఒక కోరిక నాకు ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు వచ్చేసిందంటూ ఫీల్గా అని చెప్తారు. అంటే ఏంది, ఒక నా విశ్వనియమాల ప్రకారం ఏమిటంటే ఆలోచన అనేది కూడా ఒక ఎనర్జీ.
శబ్దము అనేది కూడా ఒక ఎనర్జీ. మీరు ఇంట్లో ఏ శబ్దంతో గట్టి గట్టిగా అరుచుకుంటున్నారా, కొట్లాడుతున్నారా, కేకలేసుకుంటూ మాట్లాడుతున్నారా, మీ ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోతాయి.
అవును.
అంటే ఎనర్జీ ఖర్చు అయిపోతుంది, నెగటివిటీ ఆ ప్రాంతంలో పెరుగుతుంది. ఒక పిల్లలు కానీ, ఒక తల్లి కానీ, ఒక భర్త కానీ, ఇంట్లో ఉండే సమ్ XYZ ఎవరైనా పర్వాలేదు, గట్టి గట్టిగా కేకలేస్తూ మాట్లాడుతూ ఇరిటేట్ అవుతూ ఒక పనివాళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఏదైనా అక్కడ ఉండే సిచ్యుయేషన్లో అది నెగటివిటీ పెంచే అభిప్రాయం.
అవును అవును.
అంటే ఆ ఎనర్జీ మీరు అనుకున్నారు, ఒక మాట గట్టిగా అన్నాము వెళ్ళిపోయినాము అనుకున్నాము, కాదు, అది విశ్వంలో ప్రవేశించి విశ్వంలో ఇంకొకళ్ళ మనసును కూడా గందరగోళం చేస్తుంది. అంటే ఏంది, మనం ఇచ్చేది ఏదైతే ఉందో విశ్వంలోకి వెళ్ళిపోయి అది ఇంకొకళ్ళ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. నువ్వు నెగటివ్ ఇస్తే నెగటివ్ ప్రభావం విశ్వం మీద చూపిస్తుంది, పాజిటివ్ ఇస్తే పాజిటివ్.
ఓకే.
అంటే ఇది ఎవరో ప్రభుత్వాలు చేయాలి, ఇంకొకళ్ళు చేయాలి, ఇంకోళ్ళు చేయాలి అనేది కాదు ఎన్విరాన్మెంట్ అంటే. అంటే మీకు ఇన్ని ఎపిసోడ్లో మీకు అందరికీ అర్థమైంది ఏంటిది, పంచభూతాలు మనలో ఉన్న ఎనర్జీ పాయింట్స్ పంచభూతాలు బయట ఉన్నాయి, రెండింటిని కలుపుకుంటే మన కోరిక తీరుతుంది.
ఉన్నాయి. యాక్టివేట్.
కాదు, మనం పూర్తిగా ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తున్నాం. మనం తినే ఆహారం ఏముంటుందో ఆలోచనలు అలా వస్తాయి. మనం ఎలాంటి మాటలు మాట్లాడుతున్నామో అలాంటివే మన జీవితంలో ఎదుర్కొంటున్నాము. అంటే మనం చేసే ఆలోచనల్లో ఉన్న బీజం ఏదైతే ఉందో, ఆలోచన అనే బీజం చిన్నప్పటి నుంచి మీ మనసులో పడిందో అవే వృక్షాలుగా బయట ఇవాళ మీరు అనుభవిస్తున్నారు. నేను లాస్ అయ్యానని ఒకళ్ళు, ఉద్యోగం రాలేదని ఒకళ్ళు, పెళ్ళి కాలేదని ఒకళ్ళు, పెళ్ళైనా పిల్లలు పుట్టలేదని ఒకళ్ళు, అనారోగ్యంతో ఉన్నాము. అవన్నీ కూడా మీ మనసులో మీరు చిన్నప్పటి నుంచి ఏర్పరచుకున్న భావాలు. మీ జీవితం తలరాత వేరే ఎవ్వరూ రాయలేదు, మీ తలరాత మీరే రాసుకున్నారు. ఆ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఈ చెత్తా చెదారాలు అని ఏర్పరచుకున్న భావాలన్నింటినీ తుడిపేసుకొని మీకేం కావాలో అది చేయడానికి మీలో ఎనర్జీ పెరగాలి. ఎనర్జీ పెరగాలి అంటే ఏం చేయాలి? ఒక చెట్టును దానం చేయాలి, చెట్లకు నీళ్లు పోయాలి. ఇంకా ఈజీ మెథడ్ చెప్పాను నేను, గుడిలోకి వెళ్ళి గుడి కడగండి అని చెప్పాను. గుడి కడిగితే ఏంటి నాన్న, ఇమీడియట్గా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
అవును
ఎనర్జీ ప్లేస్లో నువ్వు ఇల్లు నీ ఫిజికల్గా నీవు ఒక మంచి పని చేయడానికి వెళ్ళావు, నిష్కల్మషంతో నువ్వు వెళ్ళావు.
అవును.
అక్కడ నీవేదో లాభం ఆశించి నీవు వెళ్ళలేదు.
ఆశించి వెళ్ళలేదు.
ఈ గుడి బాగాలేదు నేను క్లీన్ చేస్తున్నానని భగవంతుడి సేవ చేస్తా, అందులో ఎనర్జీ ఎక్కువ ఉంది కదా.
భగవంతుడి సేవ.
అక్కడ మీ ఇంట్లో కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటున్న నెగిటివ్ ఎనర్జీ లేదు అక్కడ, అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంది.
అవును అవును. అవును.
కాబట్టి అక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎంత నెగిటివిటీ ఇస్తున్నారో అదంతా తుడిపేస్తుంటే ఈ విశ్వం అనుకుంటుంది ఇతనిలో ప్యూరిటీ ఉందని తొందరగా ఇమ్మీడియట్గా మీకు ఇస్తుంది అని.